ఈరోజు మనం ఈ వీడియోలో ధనియాల యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. వీటిని మనం వంటకాల్లో ఉపయోగిస్తూ ఉంటాం. ధనియాలు అనేవి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి, మధుమేహాన్ని కూడా నియంత్రిస్తాయి. కడుపు ఉబ్బరంగా ఉంటే కొద్దిగా ధనియాలు లేదా జీలకర్ర లేదా సోంపు నమిలినట్లయితే కడుపు ఉబ్బరం తగ్గుతుంది. అదేవిధంగా చిటికెడు వాము నమిలినట్లయినా కూడా కడుపు ఉబ్బరం అనేది తగ్గుతుంది. ధనియాలు శరీరంలో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ను కరిగించడానికి సహాయపడతాయి. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. జలుబు, దగ్గు మరియు జ్వరం నుండి ఉపశమనం కలిగిస్తాయి ఈ ధనియాలు. ఈ ధనియాలని రాత్రంతా నాన నానబెట్టి ఉదయం ఖాళీ కడుపుతో తాగడం వల్ల జలుబు, దగ్గు మరియు జ్వరం నుంచి ఉపశమనం వస్తుంది. బరువు తగ్గడానికి కూడా ధనియాలు ఉపయోగపడతాయి. రక్తపోటును నియంత్రించడంలో ధనియాలు సహాయపడతాయి. చర్మ ఆరోగ్యాన్ని కూడా ఈ ధనియాలు మెరుగుపరుస్తాయి. శరీరం మీద ముడతలు లేకుండా కాపాడతాయి. జుట్టును బలోపేతం చేస్తాయి. మనం వంటల్లో పొడి రూపంలో ఉపయోగిస్తూ ఉంటాం. ధనియాలు వివిధ రకాల వంటల్లో రుచికి రుచినివ్వడానికి ఉపయోగిస్తాం. ధనియాల కషాయం జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. ఇతర ఆరోగ్య ప్రయోజనాలని చేకూరుస్తాయి. ధనియాలు ఎలా తీసుకోవాలి? ధనియాలను ఒక గ్లాసు నీటిలో రాత్రంతా నానబెట్టి ఉదయం నీటిని వడకట్టి తాగవచ్చు. ఈ రకంగా ధనియాల వల్ల అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు అనేవి ఉన్నాయి. అంతేకాకుండా ధనియాల కషాయం అనేది స్త్రీలకు ఒక వరంగా కూడా చెప్పవచ్చు. స్త్రీలకు బహిష్టు సమయంలో పొత్తి కడుపు నొప్పి తగ్గడానికి ధనియాల కషాయం లేదా కొత్తిమీర కషాయం అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ ధనియాలలో పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది.
కొత్తిమీరను కషాయం రూపంలో తీసుకోవడం వల్ల శరీరానికి కాల్షియం కూడా అందుతుంది. ఈ విధంగా ధనియాల వల్ల బహుళ ప్రయోజనాలు ఉన్నాయి. మితంగా వాడండి. అతి సర్వత్రా వర్జీ వర్జియేత్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలకు ఏకమూలికా ప్రయోగాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. మనం అలోపతి డాక్టర్ అంటే ఇంగ్లీష్ వైద్యం చేయించుకోవాలంటే చాలా ఖర్చుతో కూడిన విషయం. అంతేకాకుండా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ కనీసం వంద రూపాయల ఫీజు ఉంటుంది. ప్రత్యేకించి స్త్రీలకు పొత్తి కడుపు నొప్పికి, అంటే బహిష్టు సమయంలో పొత్తి కడుపు నొప్పికి ఈ ధనియాల కషాయం అనేది చాలా ఉపయోగపడుతుంది. అదే ఇంగ్లీష్ మెడిసిన్ వాడినట్లయితే ఇంగ్లీష్ మెడిసిన్ అనేది వెంటనే పని చేయదు. పని చేసినా కానీ స్త్రీల వ్యాధులకు కొద్దిగా లేటుగా పనిచేస్తుంది. స్ట్రెప్టోవిట్ లాంటి ట్యాబ్లెట్స్. దయచేసి ఆయుర్వేదం నేర్చుకోండి, ఆరోగ్యంగా జీవించండి. ఇట్లు మీ డాక్టర్ ధనుష్య మహర్షి.